ధనమైన జ్ఞానమైన ఇతరులకు దానం చేసే గుణం లేకపోతే వారి జీవితం వ్యర్థమవుతోందని కృష్ణా జిల్లా ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జ్ గుట్టల గోపి పేర్కొన్నారు. మనలో ఉన్న లోపాలు ధైర్యంగా ఒప్పుకోకపోతే సమాజంలో విశ్వాసం కోల్పోతామని హితవు పలికారు. విజయవాడ నగరంలోని గవర్నర్పేట కోర్టు సముదాయంలోని బెజవాడ బార్ అసోసియేషన్ హాల్ నందు నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్వో ప్లాంట్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కృష్ణా జిల్లా principal district judge Guttala Gopi, DCP Saritha, Bezawada bar association అధ్యక్షుడు అబ్దుల్ ఖుద్దూస్ బాషా, ప్రధాన కార్యదర్శి కనిశెట్టి వెంకటరంగారావు, సీనియర్ న్యాయవాది సుంకర రాజేంద్ర ప్రసాద్, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్వో ప్లాంట్ను విచ్చేసిన అతిథులు లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం ముఖ్య అతిథి కృష్ణా జిల్లా ప్రధాన న్యాయమూర్తి గుట్టల గోపి మాట్లాడుతూ, కోర్టు వచ్చే న్యాయవాదులు ప్రజలకు స్వచ్ఛమైన తాగునీరు అందించి దాహార్తి తీర్చేందుకు బార్ అసోసియేషన్ సభ్యులు రెడ్ క్రాస్ వారి సహకారంతో ఆర్వో ప్లాంట్ ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు.
నాయకులుగా తయారు చేయబడిన వాళ్ళు స్వార్థంతో ప్రవర్తిస్తారు. అట్లాంటి నాయకత్వ లక్షణాలు కాకుండా you are always inculcate, please inculcate leadership qualities which are sacrifice in nature. కాబట్టి మీ అందరికీ మరొకసారి ఇంత విషయాలు ఇలా మాట్లాడుకోవడానికి సందర్భం దొరికింది కాబట్టి మరి ఈ రోటరీ మన రెడ్ క్రాస్ సొసైటీ వారు ఈరోజు మరి అద్భుతమైన అవకాశాన్ని కల్పించారు. మరి బార్ అధ్యక్షులు వారు ఇప్పటికే లేట్ అయ్యింది, ఎందుకంటే నేను వచ్చి one month, more than one month అయింది నేను యాజ్ ఏ ప్రిన్సిపల్ డీజేగా ఛార్జ్ తీసుకుని. లాస్ట్ టైం 18 తారీఖు చెప్పారు కానీ నాకు కుదరక రాలేకపోయాను. మరి ఇంకా ఇంకా ఏదో చిన్నపాటి లోపం మీద కనిపిస్తుంది నాకు. అంటే ఆ లోపం సీనియర్లలో కనిపిస్తే కొంచెం మనసు తృప్తిపడేమో, ఇంకా నింద మంచి ఆనందం కలిగేదేమో. కొంతమంది ఇక్కడి నుంచి విజయవాడ బార్ నుంచి చాలా చాలాసార్లు విశాఖపట్నం చాలా ప్రాబ్లం వచ్చి కనిపించేవారు. అది ఏదో నాకు కొంచెం మనసులో ఎక్కడో వెలితిగా అనిపిస్తుంది. అయినప్పటికీ ఈరోజు మరి ఈ యొక్క మంచి అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అధ్యక్షుల వారికి, మిగతా సీనియర్ న్యాయవాదులకి, అందులో రెడ్ క్రాస్ సొసైటీ వారికి ముఖ్యంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you very much, thank you.
మన విజయవాడ కోర్ట్ కాంప్లెక్స్లో ఉన్నటువంటి బెజవాడ బార్ అసోసియేషన్ అట్లానే రెడ్ క్రాస్ వారి సౌజన్యంతో ఈరోజు 1000 లీటర్స్ వాటర్ ప్లాంట్ గౌరవ జిల్లా జడ్జి గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ వాటర్ ప్లాంట్ కేవలం ఇక్కడ ఉన్నటువంటి పనిచేసేటటువంటి సిబ్బంది మాత్రమే కాకుండా ఇక్కడికి విచ్చేసినటువంటి కంప్లైనెంట్స్, ఇతర పబ్లిక్ వారి కోసం, అట్లానే బయట ఉన్నటువంటి స్కూల్ పిల్లలకి, పబ్లిక్కి కూడా ఉపయోగకరంగా ఉండేటట్లు బయట కొంచెం అందరికీ ఫెసిలిటేట్ అయ్యే విధంగా ఏర్పాటు చేసుకోవడం చాలా మంచి విషయం. We congratulate Vijayawada Bar Association as well as Red Cross for taking up this great initiative, and also we thank our Principal District Judge sir Shri Gopi గారు, because వారు కొత్తగా ఇక్కడికి రావడం, ఫస్ట్ టైం ఇక్కడికి విచ్చేయడం అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. సో పోలీస్ శాఖ తరపు నుంచి మేము కూడా సార్కి ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. Thank you.